లో టీఐఎస్కి సంబంధించి ఎడిట్ అప్రూవల్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కన్సర్న్ DDO గారు వారి యొక్క డైస్ కోడ్, అందుకు సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత సర్వీసెస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో వచ్చేసరికి R6లో TIS approvals అని చెప్పేసి ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ అప్రూవల్ ఫర్ TIS అని ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ డిస్టిక్, డివిజను, మండలు, స్కూలు డిస్ప్లే అవుతాయి. స్కూల్ సెలెక్ట్ చేసుకుని గో మీద ప్రెస్ చేయాల్సి ఉంటుంది. గో మీద ప్రెస్ చేయగానే లిస్టులో ఉన్న ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ అందరి యొక్క లిస్ట్ డిస్ప్లే అవుతుంది. ఎవరిదైతే ఎడిట్ అప్రూవల్ చేయాలనుకుంటున్నామో ఉన్నటువంటి ఎదుర్కొంటా ఎడిట్ డీటెయిల్స్ మీద ప్రెస్ చేయాలి. ఎడిట్ డీటెయిల్స్ ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ప్రతి విండోలో కూడా ఎడిట్ చేయాల్సి వస్తే ఎడిట్ ఆప్షన్ ప్రెస్ చేసి కరెక్షన్ చేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. అట్లా నెక్స్ట్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి సిక్స్త్ విండో వరకు కరెక్షన్స్ చేసి లాస్ట్ విండోలో ప్రివ్యూ వస్తుంది, దాని మీద ప్రెస్ చేయాలి. చివరిలో అప్రూవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేసి అప్రూవ్ చేయాల్సి ఉంటుంది.